పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత్ ఎలా రియాక్ట్ అవుతుంది అని ప్రపంచ దేశాలు అన్నీ వెయిట్ చేస్తున్నాయి. కానీ భారత్ చాలా వైలెంట్ గా రియాక్ట్ అవబోతుంది ఈసారి. రానున్న 48 గంటల్లో పాక్ ని మొత్తం సరౌండ్ చేసి ఎలా అయినా నాశనం చేయాలన్న విధంగా అయితే భారత్ గట్టి పట్టు మీద అయితే ఉంది. ఎందుకు అంటే ఇజ్రాయెల్ కి సంబంధించిన మొసాద్ టీమ్ ఇప్పటికే మన భారత్ లో దిగినట్లు కూడా తెలుస్తోంది. వాళ్ళు ఎంతో అత్యాధునిక టెక్నాలజీ అయిన ఐరన్ డోమ్ టెక్నాలజీని కూడా, అంటే ఈ యుద్ధాల టైంలో వాడే టెక్నాలజీని కూడా భారత్కు ఇవ్వనున్నట్లు అయితే మనకు తెలుస్తోంది. అండ్ అలానే కాదు, ఇది వాటర్ త్రూ జరగాలనుకున్నా కూడా, అంటే వాళ్ళు ఏమన్నా అలా అటాక్ చేస్తే కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాం అంటూ కూడా మన తూర్పు నావికా దళాలు అయితే ట్విట్టర్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఎలా వచ్చినా, అటు ఎయిర్ క్రాఫ్ట్స్ నుంచి వచ్చినా లేకపోతే ఇటు వాటర్ సైడ్ నుంచి ఎలాంటి యుద్ధం వచ్చినా కూడా మేము ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా ట్విట్టర్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. యుద్ధ నౌకలు, సబ్మెరైన్లు, అసలు అరేబియా సముద్రంలో ఏదైతే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఏదైతే ఉందో ఐఎన్ఎస్ విక్రాంత్, దాన్ని కూడా తీసుకొచ్చి అక్కడ అరేబియా మహాసముద్రంలో పెట్టినట్లయితే తెలుస్తా ఉంది. భారత్ అన్ని విధాలుగా పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఎవరైతే హైదరాబాద్ లో ఈ చుట్టుపక్కల మొత్తం భారతదేశంలో ఎవరైతే లాంగ్ టర్మ్ వీసాలు కాకుండా షార్ట్ టర్మ్ వీసాల మీద పాకిస్తానీలు ఎవరైనా ఉంటే అర్జెంట్ గా రేపటి వరకే మీరు అక్కడ తిరిగి వెళ్ళిపోవాలి అని కూడా వాళ్ళు చెప్పడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. అండ్ రానున్న 48 గంటల్లో భారత్ పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం అయితే పక్కాగా అని తెలుస్తుంది. ఈ లోపే ఏమన్నా కూర్చొని మాట్లాడుకోవడం లాంటి సమావేశాలు ఏమన్నా జరిగితే తప్ప ఈ యుద్ధం ఆగే పరిస్థితి అయితే లేదు. చూడాలి మరి ఎంతవరకు దారి తీస్తుంది, లేకపోతే పాకిస్తాన్ ఏమన్నా కాళ్ళ బేరానికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని కూడా చూడాలి. కాకపోతే పాకిస్తాన్ అలా ఏమీ రావట్లేదు అనేది కూడా మనకు తెలుస్తుంది. వాళ్ళ రక్షణ శాఖ మంత్రి ఇప్పటికే మనకి మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి అంటూ మనకు ఒక థ్రెటన్ చేసేయడం అయితే జరిగింది. అండ్ వాళ్ళ దగ్గర చాలా మంది అలాంటి మాటలు మాట్లాడడం అయితే జరిగింది. చూడాలి మరి ఇది ఎంతవరకు దారి తీస్తుంది, భారత్ పాకిస్తాన్ యుద్ధం రాబోతుందా లేదా అనేది అయితే చూడాలి.